నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం దగదర్తి మండలం తురుమెళ్ల గ్రామంలో దగదర్తి మండల అధ్యక్షుడు వెంకట యాదవ్ అధ్యక్షతన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ అత్యంత ఘనంగా అత్యధిక సంఖ్యలో జనసేన జిల్లా నాయకులు, వీర మహిళలు, జన సైనికులు అత్యధిక సంఖ్యలో స్వచ్ఛందంగా పాల్గొనగా ట్రాక్టర్లు, కార్లు, బైకులతో భారీ ర్యాలీ నిర్వహించి తదనంతరం వెంకట యాదవ్ పర్యవేక్షణలో జనసేన జెండాను తురుమెళ్ల గ్రామ అధ్యక్షుడు కృష్ణ యాదవ్, ఉపాధ్యక్షుడు వెంకటేష్ మరియు కమిటీ సభ్యులు అత్యంత వైభవంగా ఏర్పాటు చేసి జనసేన జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉప కార్యదర్శి సుందర రామిరెడ్డి, నూనె మల్లికార్జు, గునుకుల కిషోర్, కృష్ణారెడ్డి, బొబ్బేపల్లి సురేష్, హరిరెడ్డి, వీర మహిళలు రాధమ్మ, కస్తూరి మరియు నియోజకవర్గ నాయకులు కార్తీక్ శర్మ, సుధీర్, చంటి వర్మ, శ్రీను తదితరులు మాట్లాడుతూ పార్టీ విధి విధానాలు కావలి నియోజకవర్గంలో గత ఆరు సంవత్సరాలుగా కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేస్తూ ఎంతో మంది యువతను నాయకులుగా తీర్చిదిద్దుతున్నారు అని కొనియాడారు. వెంకట యాదవ్ మాట్లాడుతూ దగదర్తి మండలంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని, ఇదే విధంగా ప్రతి గ్రామంలో జనసేన జెండా ఎగరవేసి ప్రజలకు, జనసేన పార్టీ ప్రజలకు ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అలహరి సుధాకర్ మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి పిలవగానే హాజరైన ప్రతి ఒక్క జిల్లా నాయకులను సభకు పరిచయం చేస్తూ నియోజకవర్గ బలోపేతానికి నాతో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, ముఖ్యంగా ఇంత దిగ్విజయంగా కార్యక్రమం నిర్వహించిన వెంకట యాదవ్ మరియు గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. అదే క్రమంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న బోగోలు, అల్లూరు, దగదర్తి, కావలి రూరల్ మండలం మరియు కావలి టౌన్ నాయకులకు కావలి వీర మహిళలు కొప్పుల లక్ష్మి, హెలాన్, సాహితి, గౌతమి, ప్రసన్న, సుభాసిని ధన్యవాదాలు తెలిపారు.
గారితో పాటు కలిసి బెంచీల మీద కూర్చొని పవన్ కళ్యాణ్ గారితో కలిసి చదువుకున్న అదృష్టం కలిగినటువంటి వ్యక్తి ఈ రోజు మన సభలో మా పక్కన కూర్చోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈయన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి, ఆదర్శాలని మన నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్ర స్థాయిలో కూడా ముందుకు తీసుకెళ్తూ, ముఖ్యంగా నాకు ఎప్పుడు సహకార సహకారాలు అందిస్తూ ఉన్నందుకు, ముఖ్యంగా ఈ సభకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత ఒక రెండు నిమిషాలు తీసుకుంటాను, ఏమనుకోకండి, అందరిని పరిచయం చేయాలా మా నెల్లూరు జిల్లా వాళ్ళని. ఇదే ఊరు నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసి జనసేన మా ఊర్లో ఎక్కడుందా అన్నారు. వాళ్ళందరికీ తెలపడం కోసమే మా మా బలాన్ని మా ప్రతి ఒక్కరిని పరిచయం చేయాల్సిన ఆవశ్యకత వచ్చింది. ముఖ్యమైన వ్యక్తుల్ని ఎక్కువ టైం తీసుకోను, దయచేసి మీరు కూడా తెలుసుకుంటే మా బలము మా బలగం ఏందనేది మీకు కూడా ధైర్యం వస్తుంది. మా దగ్గరికి జనసేన తరపున మీరు ప్రతి ఒక్కరు మా దగ్గరికి వస్తారు. అట్లనే గునుకుల కిషోరు ఎప్పటి నుంచో మా జనసేన పార్టీలో మీరు చూసింటారు, సోషల్ మీడియా కింగ్ అయినా Jana Sena Party నెల్లూరు జిల్లాలో ఎక్కడ చిన్న కార్యక్రమం జరిగినా పిలిచిన వెంటనే పరిగెత్తుకుంటూ వస్తారు. చాలా సంవత్సరాల నుంచి కేవలం జనసేన పార్టీ కోసమే పనిచేస్తూ ఈయన ఫాలో అయిన కొంతమంది హాతిచ్చి వేరే పార్టీలోకి వెళ్ళినా కానీ వాళ్ళని కూడా లెక్క చేయకుండా పార్టీని ముందుకు నడిపించుకుంటూ చాలా ధైర్యం ఇస్తున్నాడు. ఈరోజు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు కిషోర్. అలానే మా కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు ముఖ్యంగా చెప్పాలంటే మన ఇప్పటి నుంచి కాదు, జనసేన పార్టీలో ముందు నుంచి కూడా కష్టపడుతూ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ అయితేనేమి ఫోర్టీన్ ఎలక్షన్స్లో కూడా వాళ్ళ కోసం కష్టపడిన వ్యక్తి. అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే చిరంజీవి యువత అధ్యక్షులు కూడా చేసిన చిరంజీవి యువతలో ఉండి మనకి పవన్ కళ్యాణ్ గారి అన్నగా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి అంటే ప్రాణమో ఆ వ్యక్తి కోసం నెల్లూరు జిల్లాలో కృషి చేసినటువంటి వ్యక్తుల్లో మా కృష్ణారెడ్డి అన్నగారు ఒకరు. మీరు ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. బొబ్బేపల్లి సురేష్ గారు, ఈయన మాకు ఒక సర్వేపల్లి డైనమిక్, నిలబడమ్మా ఒక నిమిషం చూస్తారు నిన్ను. మా ఈయన మా సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి. ఇతను ఎట్లా అంటే ఒక్క వ్యక్తి పోలీసులు తరుముకొని తరుముకొని వైసీపీ ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలో అర్ధరాత్రి ఎత్తుకుపోయిన ఏకైక వ్యక్తి ఇతను ఒకడే. ఇంటికి వచ్చి ఎక్కడే తీసుకుపోతున్నారో తెలియకపోతే ఈయన్ని నేను అప్పించుకొని తర్వాత అరెస్ట్ చేసి చేయబోతుంటే దీనికోసం అంటే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చే వరకు దొరకకుండా దొరుకుంటే ఇతన్ని వైసీపీ ప్రభుత్వంలో సువ్వలు లెక్క పెట్టించిన వాళ్ళు పదిహేను రోజుల వరకు బయటకు రాని విధంగా శిక్షలు వేసే విధంగా ఆ శిక్షలు పెట్టి ఇతని కోసం సర్వే చేస్తుంటే, కొద్దిగా నా గురించి కూడా చెప్పుకుంటా ప్లీజ్. అప్పుడు నేను నేను పాపం నా ఏదో నా నేను అప్పుడు ఆ రోజు హైదరాబాద్లో ఉంటే నాకు ఫోన్ చేస్తే నువ్వు వెంటనే హైదరాబాద్ పరిగెత్తి వచ్చేసే అనేసి నాగబాబు అన్నయ్య గారి దగ్గర తీసుకెళ్ళి పార్టీ ఆఫీస్కి తీసుకెళ్ళి అప్పుడు ఆరాం ఖాన్ గారు ఉన్నారు, నాగబాబు గారు ఇక్కడ ఉన్న వైస్ ప్రెసిడెంట్. మన మాకు ఒక ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతి దగ్గర మాకు అండగా ఉంటూ మా విచిత్రం అంటే చాలా లోతుగా ఆలోచించి మా కార్యకర్తలకి మా జన సైనికులకు అండగా ఉండే విధంగా ఆయన చేసే ప్రతి కార్యక్రమం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. దానికి ఉదాహరణే మా legal cell, legal cell chairman, legal cell అనేసి సపరేట్గా ఏర్పాటు చేసి మాకు అండగా ఉండటం కోసం ఏ అభ్యర్థి వచ్చినా, అంటే ఇప్పుడు కాదు వైసీపీ ప్రభుత్వంలో చేసిన అరాక అరాచకాలను తట్టుకోవాలంటే లీగల్గా మాకు కూడా సపోర్ట్ ఉండాలన్న విధంగా మాకు జిల్లా లీగల్ అధ్యక్షుడు కూడా రావాల్సిందే. ఆయన కాల్ యాక్సిడెంట్ రాలేదు. వారికి కూడా ఫోన్ చేసి చైర్మన్ అన్ని ఫోన్ చేసి బెయిల్ నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చే విధంగా వచ్చిన తర్వాత బయట తిరగలిగాడు. లేకపోతే అతను పెట్టిన ఇబ్బందులు ఇబ్బందులు కాదు, ఏ చిన్న కార్యక్రమం జరిగినా అతన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసేయడానికి ముందస్తు బెయిల్ అరెస్ట్ అని అర్ధరాత్రి నాలుగు గంటలకు ఎత్తుకుపోయారు ఒకరోజు. వాళ్ళ భార్య పాపం నాకు ఫోన్ చేసింది మా చెల్లెమ్మ, ఇంకా వాళ్ళకి ఆయన్ని తీసుకెళ్ళి ఆ పోలీసుల మీద కేసు పెట్టేసి ఈయన ఎక్కడున్నారు చెప్పారు. అప్పుడు అంత ఇబ్బంది పెట్టిన వైసీపీ ప్రభుత్వం అనమాట.
అన్నా, నీకు ధన్యవాదాలు స్వామి వచ్చినందుకు, thank you. తర్వాత మా వీర మహిళలు వీళ్ళు ఫస్ట్ నుంచి అంటే ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే లేట్ అవుతుంది, ఒక్క నిమిషం లేచి నిలబడండి. మా లక్ష్మి గారు ముఖ్యంగా మా కావలి నియోజకవర్గ వీర మహిళ. తర్వాత ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలమ్మా. అంతా అంటే అమ్మాయి అయితే ఇంకా చెప్పాల్సిన లేదు, ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్ళిపోయి ఒక ఆడ మనిషిని కూడా చూసుకోదు, అర్ధరాత్రి పిలిచిన వెళ్ళిపోయి మా వీర మహిళలు, మా ధైర్యంగా పనిచేసి జనసేన పార్టీలో ఉన్న వీర మహిళలు, దేనికి భయపడిన వాళ్ళు, మీ ఊర్లో ఏ ప్రాబ్లం ఉన్నా మా అమ్మాయిని పిలవచ్చు, వచ్చి ధైర్యంగా నిలబడి మగవాళ్ళు కూడా ఎదుర్కొని దమ్మున్న వీర మహిళలకి ధన్యవాదాలమ్మా వచ్చినందుకు ప్రతి ఒక్కరి పేరు పేరు. అదేవిధంగా ఇప్పటి వరకు చరిత్రలో లేని